Hi friends, welcome to Mydreamsworld. ఇప్పుడు జయంతి వేలు వంట చేస్తున్న నా నడుం మీద చేతులు పడ్డాయి. అయినా నేనేం మాట్లాడకుండా పని చేసుకుంటున్నాను. ఆ చేతుల పట్టు కొద్దిగా పెరిగింది. నవ్వు వచ్చేసింది నాకు. లత, ఏంటి సంగతి అన్నాను నవ్వుతూనే. నేనని నీకెలా తెలిసిందే చూడకుండా? ఆశ్చర్యంగా నా ముందుకు వస్తూ అడిగింది. అలా తెలిసిపోతుంది అంతే అన్నాను. నిజం చెప్పవే, అన్నయ్య అనుకోలేదా నువ్వు? అనుమానంగా అడిగింది. మీ అన్నయ్య పట్టుకుంటే ఎలా ఉంటుందో నాకు తెలుసులేవే. అబ్బో, మా అన్న పట్టు బాగానే అలవాటయ్యిందే అని నవ్వుతూ, మరి ఇంకెవరైనా అనుకోవచ్చుగా అంది. మీ అన్నయ్య కాకుండా నన్ను ఇలా పట్టుకునేది నువ్వే. ఇక్కడ ఎవరూ నన్ను అలా పట్టుకునే అవకాశమే లేదు. Very intelligent. సరే, ఏంటి పొద్దుటి నుండి వంట రూమ్లో తెగ కుస్తీ పడుతున్నావు, ఎవరిని రానివ్వట్లేదంట? మీ అన్నకి ఇవాళ నేనే వండి పెట్టాలని. ఆగాగు, ఏంటే పెదవి వాచిపోయింది, కొంచెం చిట్లినట్టుగా ఉంది అన్నది నా పెదవులను పరిశీలనగా చూస్తూ. ఏం లేదే, నేనే అనుకోకుండా పెదవి కొరుక్కున్నాను అన్నాను తడబడుతూ. అవునా, లేకపోతే మా అన్నని కొరికిన చిట్టెలుక నిన్ను కూడా కొరికిందా? కొంటగా చూస్తూ అడిగింది. బాలే కనుక్కున్నావే, మీ అన్నని ఒక్కడినే కొరికితే బాగోదని నన్ను కూడా కొరికింది అన్నాను నవ్వుతూ. అవునా, బాగా గట్టిగా కొరికినట్టుందే. అవును. ఇప్పుడు అసలు విషయానికి రా, ఏంటి సంగతులు? కళ్ళెగరేస్తూ అంది. ఏం సంగతులు అడిగాను దాని కళ్ళెగరేసుడికి నవ్వుతూ. అదే రాత్రి సంగతులు అన్నది చిన్నగా. ఏముంటాయి, అంతా మామూలే. ఆహా అవునా, మరి బయట టాక్ ఏంటి అలా ఉంది? ఎలా? కంగారుగా అడిగాను. నాకెందుకులే అమ్మా మీ విషయాలు అంటూ వెళ్ళబోయింది. అబ్బా ఆగవే, ఇంతకీ అదేంటో చెప్పు బ్రతిమలాడుతూ అడిగాను. చెప్తే నాకేంటంట లాభం అడిగింది. ఏం కావాలో చెప్పు, ఇస్తాను. అయితే రాత్రి జరిగిన విషయాలు విశేషాలు చెప్పాలి. ఛీ, అలా ఎలా చెబుతారే అన్నాను సిగ్గుగా. నోటితో అంటూ. అయినా స్నేహితులు ఇలాంటివి కూడా పంచుకుంటారు. నువ్వు ఇంతకు ముందు అన్నీ చెప్పావుగా, ఇది కూడా చెప్పేసేయ్. ఇప్పుడు నువ్వు చెబితే రాబోయే రోజుల్లో నాకు కూడా ఉపయోగపడతాయి అన్నది కన్ను కొడుతూ. నీకు కావాల్సింది నువ్వు ఎలా అయినా తీసుకుంటావే అన్నాను నవ్వుతూ. నిజం చెప్పు, నేను అడగకపోయినా చెప్పేదానివా లేదా? సంతోషమైనా బాధైనా నీతో కాకపోతే ఎవరితో పంచుకుంటానే? మరి విషయం రానివ్వు అన్నది ఆత్రంగా. అవసరమైన మేరకు అన్నీ చెప్పాను. అమ్మో ఏంటే బాబు ఇంత ఉక్కగా ఉంది, చేత్తో గాలి ఊపుకుంటూ అంది. ఇప్పటిదాకా బానే ఉన్నావు కదనే, ఉన్నట్టుండి ఉక్కపోయడమేంటి అన్నాను దానివైపే చూస్తూ. మరి పోయేదేంటి, మీ స్టోరీ విన్న ఎవరికైనా ఉక్కపోయాల్సిందే. ఏ మాటకు ఆ మాటే చెప్పుకోవాలి. ఆ కేక్ ఐడియా సూపరే బాబు. అందుకేనా రాగానే స్నానానికి వెళ్ళిపోయావు? సిగ్గుపడుతూ అంది.
ఇప్పుడు చెప్పు, ఏం మాట్లాడుకున్నారు బయట? మనమంతా బానే చేశాంగా, ఎవరికి కనపడకుండా. ఎవరైనా చూశారంటావా? అలా అనుకుంటే చాలా సిగ్గుగా చిరాగ్గా ఉంది. లేదు లేవే, ఊరికే అన్నాను. కాకపోతే నీ ఫ్రెండ్కి మాత్రం బుర్ర లేదని ఎప్పటికప్పుడు నిరూపించుకుంటున్నాడు అన్నది నవ్వుతూ. అయ్యా చంపేశావు కదని భయపెట్టి. సరే ఏమంటున్నాడు జయంత్? నువ్వు అంత చిరాకు పడిపోయే పనిలేం చేశాడు? స్వీట్ చేయడం అయిపోయింది, కూర మొదలు పెట్టాను. మా అన్న వీపు మీద గోళ్ళు గుర్తులు చూసి ఏంటి అని అడుగుతున్నాడు. నా వైపే చూస్తూ అడిగింది. ఏంటి? చేస్తున్న పని పక్కన పడేసి మరీ అడిగాను. అదే కదా, అసలు అడిగే ప్రశ్నేనా అది? మీ అన్న ఏమన్నాడు మరి? నే ఉన్నాగా అన్నను కాపాడడానికి. అప్పుడే బర్త్డే విషెస్ చెప్పడానికి వెళ్ళాను. పాపం అన్న ఏం చెప్పాలా అని ఆలోచిస్తున్నట్టు ఉన్నాడు. వెంటనే జయంత్ని నాలుగు తట్టి అక్కడి నుండి లాక్కొచ్చేశాను. మీ ఫ్రెండ్ని పెళ్లి చేసుకుంటే నా పరిస్థితి ఏంటో అర్థం కావట్లేదు. నేనైనా తెలివిగా ఉండాలనే కదా నిన్ను అడిగింది రాత్రి విషయాలన్నీ. ఆ మాటలకు నవ్వేశాను. పాపం ఎందుకే ఈ మధ్య జయంతిని బాగా ఏడిపిస్తున్నావు అన్నాను జయంతి మీద జాలితో. నా టైం ఉన్నంత వరకేనే నా ఆటలు సాగేది. ఒక్కసారి పెళ్ళయి అతని చేతికి మొత్తం అప్పజెప్పాక అప్పుడు ఎలా ఉంటాడో తెలియదు కదా నీ ఫ్రెండ్. అందుకే అన్ని కలిపి ఇప్పుడే ఆడుకుంటున్నాను అన్నది నవ్వుతూ. సరే కొంచెం కూర చూస్తుండు, మీ అన్నకి స్వీట్ ఇచ్చేసేస్తాను అన్నాను స్వీట్ ఒక గిన్నెలో పెట్టుకుంటూ. త్వరగా వచ్చేవే, మళ్ళీ ఈ కూరని నేనేదైనా చేసి అది చెడిపోయింది అనుకో, మళ్ళీ నన్నే అంటావు. నువ్వు దాన్ని ఏమి చేయనవసరం లేదు, అందులో అన్నీ వేశాను, కేవలం దగ్గర ఉంటే చాలు అన్నాను వెళ్తూ. బావ దగ్గరికి వెళ్ళేసరికి డ్రెస్ వేసుకుని తయారయ్యాడు. చాలా అందంగా ఉన్నాడు. రోజు రోజుకి తన అందం పెరిగిపోతుందే తప్ప తగ్గట్లేదు. ఎరుపు రంగు కాటన్ షర్ట్, నీలం రంగు జీన్స్లో షర్ట్ చేతులు పైకి మర్చుకుని చూడ్డానికి చాలా చాలా బాగున్నాడు. అందుకే కావచ్చు టీవీలో దేంట్లోనో వరుసగా ఐదు సంవత్సరాలుగా అందగాడని వస్తోందని చెప్పారు. ఏంటి అమ్మాయి గారు అలానే చూస్తున్నారు నన్ను, అంత నచ్చానా? ముక్కు మీద చిటికేస్తూ అన్నాడు. నువ్వు నచ్చింది ఎవరికి బావా? అసలే అందగాడివి, ఇవాళ ఇంకా అందంగా కనిపిస్తుంటే చూస్తున్నాను. అసలు నాకు ఇంత అదృష్టం ఎలా దొరికింది బావా? నీ పక్కన నేను అస్సలు బాగోను, మరి ఎలా నేను నీకు నచ్చాను? ఎందుకు నన్నింతగా నీ ప్రేమలో ముంచేస్తున్నావు? అడిగాను ఆనందంగా. నా ముఖాన్ని చేతుల్లోకి తీసుకుంటూ. ఆ మాట ఇంకొకసారి ఎప్పుడు అనొద్దు. అందం అనేది మనసుకు సంబంధించినదే కానీ శరీరానికి సంబంధించింది కాదు బుజ్జమ్మ. నీ మనసు ఎంత అందంగా ఉంటుందో నాకు తెలుసు. అసలు ఇదంతా కాదు, ఫస్ట్ నన్ను చూస్తే నీకేమనిపించింది నిజం చెప్పు అడిగాడు. అంటే నువ్వెప్పుడు కోపంగా చిరాగ్గా మనుషుల్ని కొట్టేటట్టు చూసేవాడివి, అందుకని ఎందుకు ఈ మనిషికి ఇంత కోపం అనుకునేదాన్ని అన్నాను చిన్నగా. మరి ఇప్పుడు?
ఇప్పుడు నువ్వు ప్రేమకి నిలువెత్తు రూపం బావా. నీలా గొప్పగా ప్రేమించడం ఎవరికీ రాదు కావచ్చు. ఇంతకంటే నీ గొప్పతనాన్ని నేను చెప్పలేను అన్నాను. కదా, మరి నేను ఇంత మారడానికి కారణం మాత్రం నువ్వే. నీ వల్లే నా కోపం కరిగిపోయి ప్రేమ బయటకు వచ్చింది. అందుకే నువ్వు లైఫ్ లాంగ్ నాతో ఉండాలనే స్వార్థంతోనే నేను నా దాన్ని చేసుకున్నాను అన్నాడు. Thank you బావా, కళ్ళలో నీళ్లు తిరుగుతుండగా అన్నాను. సరే ఇప్పుడెందుకు కంటతడి పెట్టడం? ఇంతకీ ఏదో తెచ్చావు, ఏంటది? నా చేతిలో గిన్నె చూస్తూ అన్నాడు. అవును బావా, మర్చిపోయాను, నీకోసం స్వీట్ తయారు చేశాను పట్టు అంటూ తినిపిస్తుంటే తను కూడా నాకు తినిపించాడు. బావా నిన్నొకటి అడగనా? నువ్వు అడగనా అని అనుమతి తీసుకున్న అవసరం లేదు, డైరెక్ట్గా అడిగేయడమే. మంచం మీద కూర్చుని నన్ను తన మీద కూర్చోబెట్టుకుంటూ అన్నాడు. నేను నీ దగ్గర జాబ్ అలానే కంటిన్యూ చేస్తాను, మానేయను. సంజయ్ వైపు తిరుగుతూ అన్నాను. నా మాటలకు అందంగా నవ్వాడు. అమ్మయ్యా, నేనే నీకు ఈ విషయం ఎలా చెప్పాలా అని ఆలోచిస్తున్నాను. నువ్వు నా పిఏగా అలానే కంటిన్యూ చేయాలనేది నా కోరిక కూడా. ఎందుకు అలా అంటున్నానంటే ఇక్కడ మూడు విషయాలు ముఖ్యమైనవి. ఆ ఉద్యోగం నీ స్వశక్తితో సంపాదించుకున్న మొదటి ఉద్యోగం. నాకు మళ్ళీ నీలాంటి మంచి ఎఫిషియన్సీ ఉన్న పిఏ దొరకడం కష్టం. అలా వెతుక్కోవడం కూడా నాకు ఇష్టం లేదు. ఇది చాలా ముఖ్యమైనది. నీకు దూరంగా బ్రతకడం చాలా కష్టం. అదే నేను పిఏగా అలానే ఉంచేసుకున్నాననుకో, ఇంట్లో బయట నీతో కలిసే ఉండొచ్చు. అటు ఆఫీస్ పనులు అవుతాయి, ఇటు పర్సనల్ పనులు అవుతాయి కన్ను కొడుతూ అన్నాడు. అది ఆఫీసర్, అక్కడ అలాంటివి చేస్తే బాగోదు. ఎవరికి కనపడకుండా ఎలా చేయాలో నాకు తెలుసు బేబీ అన్నాడు బుగ్గలు లాగుతూ. మన ఇంటికి ఎప్పుడు వెళ్దాం బావా? ఇప్పటికే ఆఫీస్కి వెళ్ళి చాలా రోజులయ్యింది. ఇంటికైతే రేపు వెళ్దాం అందరితో కలిసి. నేను మావయ్యతో మాట్లాడేశాను, కానీ ఆఫీస్కే ఎప్పుడు అనేది తెలీదు అన్నాడు. ఎందుకు? ఎందుకేంటి? కొత్తగా పెళ్ళైన వాళ్ళం, ఏవో పనులుంటాయి కదా మనకు, చిలిపిగా చూస్తూ అన్నాడు. నేను నవ్వి, మరి ఆఫీస్లో కూడా ఆ పనులు చేసుకోవచ్చు అన్నారు. హనీమూన్కి ఆఫీస్లో వెళ్ళలేం కదా, ఎక్కడికి వెళ్దాం హనీమూన్? కాశీ అయితే కాదు అన్నాడు నవ్వుతూ. ఏదో తెలియక ఆ పేరు చెప్పాను, దానికి అంత నవ్వుకోవాలా? కినుకుగా అన్నాను. ఊరికే అలా చెబితే నీ ముఖంలో ఎక్స్ప్రెషన్ చూద్దామని అన్నాడు. నేనేం మాట్లాడలేదు. సరే సారీ అంటూ నా నడుం చుట్టూ చేతులు వేసి నా పెదవుల మీద గట్టిగా ముద్దు పెట్టుకున్నాడు. సారీ చెప్పేది ఇలానేనా అడిగాను పెదవులు తుడుచుకుంటూ. నేను ఇలాగే చెబుతాను, సారీ చెప్పాల్సి వచ్చినప్పుడల్లా ఒక్కో విధంగా చెబుతాను అన్నాడు. సరేలే ముందు బయటకు పదండి, మీకోసం అందరూ ఎదురు చూస్తున్నారు అన్నాను. ఇద్దరము బయటికి వెళ్ళగానే అందరూ సంజయ్కి పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పారు. ఆ రోజంతా సరదా సరదాగా గడిచిపోయింది. తెల్లవారే ప్రయాణం అవడంతో గదిలోకి వెళ్ళి సర్దడం మొదలుపెట్టాను. నాన్నతో మాట్లాడి కొద్దిసేపటికి గదిలోకి వచ్చాడు సంజయ్. వెనక నుండి నా నడుం మీద చేతులు వేస్తూ నా చెవి కింద ముద్దు పెట్టుకున్నాడు.
అవును బంగారం, అందరికీ బాడీలో వీక్ పాయింట్స్ ఉంటాయంటారు, మరి నీకు ఎక్కడ ఉంది అడిగాడు. ఏమో బావా, నాకు అలా ఏదో ఉంటుందని తెలియదు, కానీ అదేంటో నువ్వు దగ్గర ఉంటే చాలు నాకు ఎలానో ఉంటుంది. అసలు అదంతా ఎందుకు, నేను తలుచుకుంటేనే నా మనసు గంతులేస్తుంది. అయినా బావా, వీక్ పాయింట్స్ అవసరం ఏముంది, నువ్వు ముట్టుకోగానే నేను కరిగిపోతుంటే. బావ వైపు తిరిగి తన కళ్ళలో కళ్ళు పెట్టి చూస్తూ అన్నాను. అదేంటో బంగారం, మన ఇద్దరి మనసులే కాదు ఇద్దరి ఆలోచనలు కూడా ఒకటే అన్నాడు నుదుటి మీద ముద్దు పెడుతూ. తెల్లవారుతుండగానే అందరం మూడు కార్లలో వైజాగ్ బయలుదేరాము. నేను సంజయ్ ఒక కార్, జయంత్ లత చెల్లెళ్ళు తమ్ముడు ఒక కార్, అమ్మ నాన్న కూర్చున్న కార్లో డ్రైవర్ ఉన్నాడు. లగేజ్ కూడా అందులోనే ఉంది. సంజయ్ది ఒకటే కారుండేది ఇంటి దగ్గర. మరి ఇవన్నీ ఎప్పుడు తెప్పించాడో కూడా తెలియదు. ఈ కార్స్ ఎప్పుడు తెప్పించావు బావా? నైట్ నువ్వు పడుకున్నాక వచ్చాయి. భలే తయారుగా ఉంటావు బావా అన్నింటికి, అందుకే నువ్వు పెద్ద బిజినెస్ మ్యాన్ అయ్యావు అన్నాను మెచ్చుకుంటూ. ఇన్ని రోజులు ఎవరు మెచ్చుకున్నా ఎలాంటి ఆనందం కలగలేదు బుజ్జమ్మ, కానీ నీ మాటలు వినగానే ప్రపంచాన్ని జయించినంత ఆనందంగా ఉంది ముఖం నిండా నవ్వుతూ అన్నాడు. మూడు గంటల ప్రయాణంలో ఎన్నో మాట్లాడుకున్నాం మేము. నా చదువు గురించి, నా చిన్నతనం గురించి, మా భవిష్యత్తు గురించి. కానీ సంజయ్ మాత్రం తన గతాన్ని ఇంకా చెప్పట్లేదు. చెప్పమని నాకు ఇబ్బంది పెట్టాలని లేదు. చూద్దాం ఎప్పటికి చెబుతాడో. ఇంటి ముందు కారు దిగగానే నేను సంజయ్ తప్ప అందరి ముఖాల్లో ఆశ్చర్యం కొట్టొచ్చినట్టు కనపడుతోంది. వాళ్ళందరూ మొదటిసారి నేను ఎలా ఆశ్చర్యపోయానో అలాగే ఉంది వాళ్ళ పరిస్థితి. నోరు తెరిచినోళ్ళు మూయలేదు. లిఫ్ట్లో నుండి లోపలికి వెళ్ళిన మమ్మల్ని అమ్మ ఆపి, ఒక్క నిమిషం ఆగండి, వంట రూమ్ ఎక్కడుంది జయ అని అడిగింది అమ్మ. నేను చూపించిన వైపు వెళ్తూ, అమ్మ లత నువ్వు కూడా రా అంటూ పిలిచింది. కొద్దిసేపటికి చేతిలో హారతి పళ్ళెంతో ఇద్దరూ వచ్చారు. లత, మీ అన్నయ్యకి వదినకి హారతి ఇవ్వమ్మా అంది లత చేతిలో హారతి పళ్ళెం పెడుతూ. లత ఇద్దరికీ హారతిచ్చి బొట్టు పెట్టి, అన్నయ్య ఆడబిడ్డ కట్నం అంటూ పళ్ళెం చాచింది. వెంటనే పర్సులో నుండి నోట్ల కట్ట తీసి పళ్ళెంలో వేశాడు సంజయ్. అన్నయ్య ఇంత ఎందుకు? వాటి వైపే చూస్తూ ఆశ్చర్యంగా అడిగింది. ప్రస్తుతం ఇది ఉంచు, పెళ్ళి అనుకోకుండా జరిగింది కాబట్టి ఏ వస్తువు తీసుకోలేదు, ఈసారి మంచి గిఫ్ట్ తీసుకుంటా అన్నాడు నవ్వుతూ. Thank you అన్నయ్య అంటూ వాళ్ళ అన్నని వాటేసుకుంది. సరే అని లోపలికి వెళ్ళబోతుంటే ఆపి, ఆ అప్పుడే కాదు, ఇద్దరూ మీ పేర్లు చెప్పి ఇంట్లోకి రావాలి అన్నది నవ్వుతూ. ఓకే, నేను అంటే మీ అందరికీ సంజయ్ని, నా భార్యకు బావని, మీ అందరికీ జయంతి, నాకు మాత్రం బుజ్జమ్మ ఆయన నా భార్యతో కలిసి వచ్చాను.
అన్నయ్య నువ్వు సిగ్గుపడుతున్నావా అంది లత. చూస్తే సంజయ్ తెల్లటి ముఖం ఎర్రగా కందిపోయి ఉంది. మనిషి చిన్నగా నవ్వుతున్నాడు. హలో వదినమ్మా, ఇప్పుడు చెప్పాల్సింది తమరే, త్వరగా కానివ్వండి అంటూ తొందర పెట్టింది. నేను నా భర్తతో వచ్చాను అన్నాను సిగ్గుగా. ఓయ్, మా అన్నయ్య ఎంత క్లారిటీగా చెప్పాడు, నువ్వేంటి నా భర్తతో వచ్చాను అని చెబుతావు? నువ్వు వచ్చింది నీ భర్తతోనే అని మాకు తెలుసులే, కానీ మా అన్న ఎంత కొత్తగా ఎంత బాగా చెప్పాడో నువ్వు అలా అని చెప్పాలి అన్నది. కొద్దిసేపు నేను ఏం మాట్లాడకుండా అలానే నిల్చున్నాను. త్వరగా కానివ్వాలి, నీ వల్ల మా అన్న కూడా అలానే నిల్చున్నాడు. అన్నా నీ కాళ్ళు నొప్పేస్తున్నాయి కదా వాళ్ళ అన్నకి కన్ను కొడుతూ అంది. అవునవును బుజ్జమ్మ, డ్రైవింగ్ చేసి చేసి కాళ్ళు బాగా నొప్పెడుతున్నాయి, త్వరగా చెప్పేయవా వెళ్ళిపోదాం అన్నాడు జాలిగా ముఖం పెట్టి. ఇద్దరూ తోడి దొంగలు అనుకుంటూ నేను అంటే మీ అందరికీ జయంతిని, నా భర్తకి పిఏని, మీ అందరికీ సంజయ్, నాకు మాత్రం బాస్తో కలిసి వచ్చాను అన్నాను. అదేంటే అలా చెప్పావు? లత సంజయ్ ఒకేసారి అన్నారు. మీకు వెరైటీగా కావాలన్నారుగా అందుకు. ఇంకా ఇప్పుడైనా రాణిస్తారా లోపలికి అన్నాను. లోపలికి వెళ్ళాక బ్రేక్ఫాస్ట్ తిని నేనేమో మధ్యాహ్నం వంట పనులు మొదలు పెడితే సంజయ్ మాత్రం నాకు ఎలా అయితే ఓపిగ్గా ఇల్లంతా చూపించాడో అందరికీ అలా అని చూపిస్తున్నాడు. వంట మనిషి రంగమ్మతో కలిసి వంట చేస్తుంటే వచ్చింది లత. నన్ను దూరంగా లాక్కపోతూ, జయ మా అన్నయ్య నిజంగా సూపర్ రొమాంటిక్ తెలుసా అన్నది. నాకు తెలియకపోవడం ఏంటి, ఎవరికి తెలియదు, అది నా ఒక్కదానికి తప్ప అన్నాను నవ్వుతూ. కానీ ఇప్పుడు నీకు కూడా తెలియని విషయం నాకొకటి తెలిసింది. ఏంటిది? నేను చెప్పనుగా అన్నది చిలిపిగా చూస్తూ. సరేలే, ఇప్పుడు కాకపోతే తర్వాతనే నాకు ఆ విషయం తెలుస్తుందిలే, ముందు నన్ను వంట చేయనివ్వు అంటూ మళ్ళీ వంట పనిలో పడిపోయాను. పనయ్యాక మా బెడ్రూమ్లోకి వెళ్దామంటే అస్సలు కుదరలేదు. లంచ్ చేశాం. తినడం అయ్యాక ఇంటి చుట్టూ తిరుగుతూ ఉన్నాం. అమ్మ వాళ్ళకి ఇవన్నీ సంతోషంగానే ఉన్నాయి. కాకపోతే మధ్యతరగతి జీవితానికి అలవాటు పడిన వాళ్ళు, అందున ఆడంబరాలు ఎక్కువగా పట్టించుకోని వాళ్ళు అవడంతో వాళ్ళు నిశ్శబ్దంగానే ఉన్నారు. కానీ చెల్లి వాళ్ళు, తమ్ముడు చాలా ఆనందంగా ఉన్నారు. వాళ్ళతో పాటు లత, జయంత్ కూడా కలిసిపోయి అల్లరి చేస్తున్నారు. సంజయ్, నేను, అమ్మ, నాన్న ఒక దగ్గర కూర్చుని వాళ్ళ కేరింతలు చూస్తున్నాం. చూస్తూ చూస్తూనే డిన్నర్ సమయం అయింది. అది కూడా అయ్యాక జయంత్, లత వెళ్ళిపోదామంటే రేపు వెళ్ళిపోదురు అని చెప్పి ఆపాము. అందరికీ పడుకోవడానికి రూమ్స్ చూపించి నేను సంజయ్ పైకి వెళ్ళాము. పొద్దుటి నుండి ఎందుకో పైకి రావడానికి కుదరలేదు. రూమ్ తెరిచి లోపలికి వెళ్ళిన నాకు లోపల చూడగానే నోటి మాట రాలేదు. గది మొత్తం నా ఫొటోస్, సంజయ్ ఫొటోస్ కలిసి ఉన్నాయి. అంటే నా ఫోటో పక్కనే సంజయ్ ఫోటో, రకరకాల ఫోటోలు. ఒక ఫోటోలో చిరునవ్వుతూ ఉన్నాను నేను, పక్కనే సంజయ్ కూడా నవ్వుతున్నాడు. ఇంకొక దగ్గర కోపంగా ఉన్న ఫోటో. అది చూడటానికి అచ్చం ఆఫీస్లో అల్మాపై కోప్పడ్డ ఫోటోలానే ఉంది. సంజయ్ వైపు చూస్తే అవును అన్నట్టు తల ఊపాడు. ఆ ఫోటో పక్కనే సంజయ్ది కూడా అచ్చం అలాంటి ఫోటోనే.
ఇంకొక దగ్గర బాధపడుతూ అలిగినట్టుగా ప్రతి ఫోటో పక్కన సంజయ్ది సేమ్ ఫోటో. ఇప్పుడు అర్థమైంది లత ఎందుకు ఆ మాట అనిందో. ఇవన్నీ ఎప్పుడు తీశారు? ఆశ్చర్యంగా అడిగాను. అది చెప్పకూడదు కానీ ఇవన్నీ నీకు నచ్చాయా లేదా అడిగాడు. చాలా అన్నాను ఆనందంగా. ఇప్పుడు బెడ్ వైపు తిరుగు అన్నాడు. నేను తిరిగాను. అక్కడ బెడ్ వెనుక మేమిద్దరం ముద్దు పెట్టుకుంటున్న ఫోటో. వెంటనే సంజయ్ వైపు చిరుకోపంగా చూశాను. ప్లీజ్ అలా చూడకే, చాలా నచ్చి పెట్టుకున్నాను అన్నాడు బ్రతిమలాడుతూ. ఎవరైనా చూస్తే బాగోదు బావా. మన రూమ్లోకి ఎవరూ రారు. ఒకవేళ వస్తే ఆ ఫోటో మీద పరదా వేసి ఉంచొచ్చు, అప్పుడు ఎవ్వరూ చూడరు అన్నాడు. ఒప్పుకోవే, ఒప్పుకోకపోతే ఊరుకుంటావా నవ్వుతూ అన్నాను. Thank you Bujjamma అంటూ నా పెదవులు అందుకున్నాడు. మరుసటి రోజు నా పెళ్ళిని సెలబ్రేట్ చేసుకోవడానికి పెద్ద పార్టీ ఏర్పాటు చేశాను. దానికి దేశంలోని బిగ్ షాట్స్ అందరూ వచ్చారు. వాళ్ళలో సినిమా స్టార్స్, రాజకీయ నాయకులు, బిజినెస్ మ్యాన్స్ ఉన్నారు. అలాగే విదేశాల నుండి కూడా పెద్ద పెద్ద వాళ్ళు వచ్చారు. నా ఆఫీస్ స్టాఫ్, మీడియా అందరూ ఉన్నారు. కానీ నాకు వాళ్ళెవ్వరూ కనపడట్లేదు. నా బుజ్జమ్మ, నా బంగారం, నా భార్య మాత్రమే నా కళ్ళకు కనిపిస్తోంది. బ్లాక్ కలర్ శారీ కట్టుకుని సింపుల్గా ఉన్నా కూడా చాలా ఎలిగెంట్గా ఉంది తను. నిజానికి ఇవాళ తనే హైలైట్గా తయారవ్వాలి, కానీ అందరిలోకి నా బుజ్జమ్మ మాత్రమే సింపుల్గా ఉంది. కానీ చాలా అందంగా ఉంది. నేను కూడా తన శారీ కలర్కి మ్యాచ్ అయ్యేలా సూట్ వేసుకున్నాను. బ్లాక్ సూట్ వేసుకుంటే నా బుజ్జమ్మకి చాలా ఇష్టం. మొత్తానికి నా పెళ్ళి మీడియా ద్వారానే కాకుండా నా రిసెప్షన్ ద్వారా కూడా అందరికీ తెలిసిపోయింది. అదేంటో ఇన్ని రోజులు ఇంత ఆస్తిపరుడినైనా లేని ఆనందం నా బుజ్జమ్మ వల్ల వచ్చింది. తన భర్తని అని చెప్పుకోవడానికి నాకు చాలా ఆనందంగా, గర్వంగా ఉంది. పార్టీ అయిన నెక్స్ట్ డే జయంత్, లత వెళ్ళిపోయారు. అత్తయ్య మావయ్య వాళ్ళు కూడా నాలుగు రోజులు ఉండి వెళ్ళిపోయారు. ఒకరోజు నైట్ తీరిగ్గా బుజ్జమ్మతో విషయం చెప్పడం మొదలుపెట్టాను. బుజ్జమ్మ, ఎల్లుండి మనం హనీమూన్కి వెళ్తున్నాం, ఇద్దరి బట్టలు సర్దేయి అన్నాను. ఎక్కడికి బావా అంది ఉత్సాహంగా. చాలా లిస్ట్ ఉంది బుజ్జమ్మ. ఫస్ట్ మా అమ్మ దేశం పోదాం, అదే ఐర్లాండ్. అక్కడ నీకు తప్పకుండా చూపించాల్సిన ప్రదేశాలున్నాయి. తర్వాత యూరప్, అమెరికా, ఇలా మనకి ఎక్కడికి వెళ్ళాలనిపిస్తే అటు వెళ్దాం, సరేనా అన్నాను. ఇన్ని దేశాల ఎన్ని రోజులు? ఆశ్చర్యంగా అడిగింది. ఏంటో నా బుజ్జమ్మ రోజు రోజుకి అందం పెరిగిపోతుంది, భలే ముద్దొచ్చేస్తోంది. వెంటనే తన బుగ్గలు పట్టుకుని లాగుతూ, నెల రోజులు బంగారం, ఒకవేళ నీకు ఇంకా ఎక్కువ రోజులు ఉండాలి అనిపించినా ఉందాం అన్నాను. మరి నాకు పాస్పోర్ట్ లేదుగా అడిగింది అమాయకంగా. ఇప్పటిదాకా ఆగుతానా తీసుకోకుండా అదెప్పుడో వచ్చేసింది. ఓ అని దీర్ఘం తీస్తూ, బావా నాకు ఒక సందేహం అడిగింది. అడుగు. మరి ఆ రోజు మా మేనత్త వచ్చినప్పుడు తనకి నీ ఫోన్లో ఏదో చూపించావు కదా, ఏంటది?
బుజ్జమ్మ వైపే చూస్తూ కూర్చున్నాను. ఎప్పుడు ఏ టైంలో ఏది అడగాలో నా బంగారానికి ఎప్పుడు తెలుస్తుందో ఏంటో. ఊర్లో వాళ్ళందరి బాధలు మాత్రం కరెక్ట్గా తెలుసుకుంటుంది. ఇప్పుడు దీని మేనతకి బాధ కలిగిందని దీని బాధ. అసలు అవతలి వాళ్ళు మనల్ని బాధ పెడుతున్నా కూడా వాళ్ళు బాధపడకూడదని వాళ్ళ గురించి ఎంతమంది ఆలోచిస్తారు? అదే కదా వేరే వాళ్ళకి నా బుజ్జమ్మకి ఉన్న తేడా. అందుకే ఇలాంటి బంగారు మనసున్న పుత్తడి బొమ్మకి కాపులాగా దేవుడు నన్ను పంపినట్టున్నాడు. ఎలాంటి బాధలు, ఇబ్బందులు, కష్టాలు తనకి దరి చేరకుండా కాపు కాయడానికి. ఏంటి బావా, ఏమైనా తప్పుగా అడిగానా? అడిగింది నా చూపులు అర్థం కాక. లేదు బుజ్జమ్మ, అయినా ఇలాంటివి అడగటానికి వేరే టైమ్స్ ఉంటాయి బంగారం, ఇలా బెడ్రూమ్లో ఉన్నప్పుడు అడగకూడదు అన్నాను తనని దగ్గరికి లాక్కుంటూ. అబ్బా, అసలు నీకు రోజంతా ఇదే పని కదా బావా, వేరే ఏ పనైనా చేయనిస్తున్నావా నన్ను? అసలు పని కాదు, కనీసం మాట్లాడిస్తున్నావా అంది బొంగుమూతి పెడుతూ. అందుకే ఇప్పుడు కూడా మనం మాట్లాడుకోవద్దు అంటూ మీదకి వెళ్ళిపోతున్న నన్ను ఆపి నా వైపు అలానే చూస్తూ ఉంది. ఏంటి అంటూ కళ్ళెగిరేశాను. అయినా మాట్లాడలేదు. అబ్బా బంగారం, అనుకున్నది సాధించుకుంటావు, సరే చెబుతా విను. తన కొడుకు ఫారిన్ వెళ్ళాడు, అది ఇది అంది కదా తను. వాడు జైల్లో ఉన్న ఫుటేజ్ చూపించేసరికి దెబ్బకి మూతపడ్డది ఆవిడ నోరు. అది అది నాకెలా వచ్చింది అంటే నా మార్గాలు నాకుంటాయి, అలాంటివి చెప్పకూడదు. తన మాటని నేనే పూర్తి చేశాను. ఇంకేదో అనబోతున్న తనని మీదకి లాక్కున్నాను. తర్వాత నెలంతా మేము దేశ దేశాలు తిరుగుతూ చాలా ఎంజాయ్ చేశాము. నెల తర్వాత ఆఫీస్కి వెళ్ళాలి అంటూ జయంతి గోల చేసేసరికి ఇంటికి వచ్చేశాము. దాదాపు నెలన్నరకి ఆఫీస్లో అడుగు పెడుతున్న నాకు బుజ్జమ్మకి ఆఫీస్లో ఘన స్వాగతం ఏర్పాటు చేశారు. నేను ఎప్పటిలాగే ఎవరిని పట్టించుకోకుండా వెళ్ళాను. బుజ్జమ్మ మాత్రం తన తరపున నా తరపున కూడా అందరికీ thanks చెబుతూ వచ్చింది. మా రూమ్లోకి వెళ్ళగానే డోర్ పెట్టి వెనక నుండి తనని వాటేసుకున్నాను. ఆహా బుజ్జమ్మ, ఆఫీస్ రొమాన్స్ చాలా బాగుంటుంది అంటే నేనేదో అనుకున్నాను, సూపర్గా ఉంటుందని అనిపిస్తోంది. ఒకసారి ట్రై చేద్దామా అన్నాను. ఖచ్చితంగా చేద్దాం, ముందు మనం లేనప్పటి పనులన్నీ పూర్తి చేశాక అంటూ నన్ను దూరం జరిపింది. పక్క క్యాబిన్ వైపు చూస్తే జయంత్ వస్తూ కనిపించాడు. సరే బుజ్జమ్మ, నువ్వు కూర్చో, నేను ఇప్పుడే వస్తాను అంటూ జయంత్ దగ్గరికి వెళ్ళాను. హాయ్ బావా, ఎప్పుడొచ్చారు అంటూ పలకరించాడు ఆనందంగా. మేము మొన్న వచ్చాం బావా, మీ ఫ్రెండ్ ఆఫీస్కి వెళ్దామని గొడవ చేసేసరికి వచ్చాం. ఇంతకీ మా చెల్లి ఏమంటోంది అన్నాను ఎదురుగా కూర్చుంటూ. బావా, నేను ఒక డౌట్ అడగనా? లేట్ ఎందుకు, అడిగేసేయ్ అన్నాను చైర్లో రిలాక్స్ అవుతూ. అడిగాక నా మీద కోప్పడొద్దు అన్నాడు భయంగా. అంత కోపం వచ్చే ప్రశ్నలు ఏమడుగుతావు జయంతు అన్నాను నవ్వుతూ. నీ పర్సనల్ విషయాలు బావా, ఇంతకు ముందైతే చెప్పకపోయేవాడినేమో, ఇప్పుడు మనమిద్దరం ఫ్రెండ్స్ కదా, అందున నువ్వు నాకు కాబోయే బావవి, తప్పకుండా చెప్తాను, అడుగు.
మరి పెళ్ళికి ముందు నువ్వు మంచి పూల రంగుడివి అని తెలుసు. ఎంతమంది అమ్మాయిల్ని మెయింటైన్ చేశావు బావా? బేసుగ్గానే అడిగాడు. ఈ ప్రశ్నకి జయంతిని సూటిగా చూశాను. తప్పుగా అనుకోకు బావా, నీ పెళ్ళయ్యాక అడగకూడని ప్రశ్న. కాకపోతే ఈ ప్రశ్నకి నా జీవితానికి కొంచెం సంబంధం ఉంది, అందుకే అడిగాను. ఏదో పెద్ద కష్టమే ఎదుర్కొంటున్నాడు, బహుశా లతతో కావచ్చు. ఒక ఇరవై మంది అన్నాను ఆలోచిస్తూ. వామ్మో, ఇరవై మందా? గుండె మీద చేయి పెట్టుకుని అన్నాడు. అప్పుడు అలా జరిగిపోయింది అంతే. ఇంతకీ ఏంటి నీ బాధ? మీ చెల్లి బావా, నా బాధ అంతా మీ చెల్లితోనే. ఆ రోజేదో నిన్ను గోరు గుర్తుల గురించి అడిగినందుకు నా ప్రాణాలు తోడేసింది. నేను అమాయకుడినని, ముద్దు పప్పునని, నాకేమీ తెలియదని అబ్బబ్బబ్బబ్బా ఎన్ని మాటలంటుందో అన్నాడు కినుకుగా. మరి లేకపోతే మరీ అమాయకుడిలా నువ్వు నీ ఓవర్ యాక్షన్. అమెరికాలో చదువుకుని వచ్చావు, అందులో హై ప్రొఫైల్ ఉన్నోడివి, అది కాక కాస్త కూస్త అందంగా కూడా ఉన్నావు. ఎంతమంది అమ్మాయిలు నీ వెనకపడుంటారు? ఇవన్నీ తెలియకపోవడం ఏంటి నీకు అన్నాను సీరియస్గా. నిజంగా ఇంతవరకు నేను ఏ అమ్మాయి జోలికి పోలేదు బావా, ప్రామిస్. నాకు ఇవన్నీ ఏమీ తెలియదు. నేను చదువుకుంది కూడా బాయ్స్తో కలిసే అన్నాడు. ఎందుకని? దానికి చిన్న ఫ్లాష్ బ్యాక్ ఉంది బావా. నేను అది ఎవరితోనూ చెప్పుకోలేదు, కానీ దానివల్ల అమ్మాయిలంటేనే భయం పెరిగిపోయింది. అందుకే నేను ఎవరి జోలికి వెళ్ళలేదు. నా చుట్టూ ఎంతమంది అమ్మాయిలు ఉన్నా ఎవరిని పట్టించుకోలేదు. అసలు వాళ్ళతో మాట్లాడేవాడినే కాదు. ఇక్కడికి వచ్చాక జయంతిని చూసి మాటలు ఆటోమేటిక్గా వచ్చేశాయి. తనని నాకు తెలియకుండానే ఇష్టపడడం మొదలుపెట్టాను. కానీ నాకన్నా నీ విషయంలోనే తన హెల్ప్ చాలా అవసరం అనిపించింది నాకు. తర్వాత లతతో మాట్లాడాలన్నా కొద్దిగా భయం ఉండేది. కానీ ఇప్పుడు నేను తనని మనస్ఫూర్తిగా ఇష్టపడుతున్నాను. కానీ తనేమో ఇవన్నీ తెలియక నన్ను దూరం పెడుతుంది. నువ్వంటే ఎక్స్పీరియన్స్డ్ కాబట్టి నీకు అన్నీ తెలుసు, నాకు తెలియక కదా నిన్ను అడిగింది అన్నాడు బాధగా. సరేలే బావా, బాధపడకు. కష్టాలు మనుషులకే కాదు, అప్పుడప్పుడు నీలాంటి వాడికి కూడా వస్తాయి. తట్టుకోవాలి అంతే. జోక్ చేశాను తన మూడ్ మార్చడానికి. బావా కోపంగా అరిచాడు. అర్థమైందా? ఏదో ఊరికే అన్నానులే. కానీ ఒక విషయం బావా, నీ బాధ నాకు చెప్పకపోయినా పర్వాలేదు, కానీ నీతో జీవితం పంచుకునే వ్యక్తికి మాత్రం ఖచ్చితంగా చెప్పు అన్నాను. చెప్తాను బావా, దేనికైనా సమయం రావాలి కదా. నీ గురించి జయంతికి చెప్పావా అడిగాడు. నా గురించి అంటే? అనుమానంగా జయంతిని చూశాను. నాకు తెలుసు బావా, కాకపోతే కొద్దిగానే అన్నాడు. జయంతికి చెప్పావా అడిగాను. చెప్పాను, కానీ నువ్వు తనని నమ్మి పూర్తిగా తనతో నీ గతం పంచుకునేదాకా తను నిన్ను ఇబ్బంది పెట్టనని చెప్పింది. నా బుజ్జమ్మకి ఎలా ఇంత చిన్న వయసులోనే ఇంత పెద్దరికం వచ్చేసింది? ఎలా ఎదుటివారి మనసులను చదవగలదు? అలా ఎలా ప్రతి మనిషి కష్టం నాది అనుకోగలదు?
ఇంతకీ తనకి ఎప్పుడు చెబుతున్నావు నీ గురించి? అడిగాడు జయంత్. త్వరలో అంటూ జయంతిని చూస్తూ కూర్చున్నాను. ఏమనుకున్నాడో జయంత్ ఇంక నన్ను డిస్టర్బ్ చేయలేదు. రోజులు ఎలా గడుస్తున్నాయో తెలియనంత వేగంగా గడిచిపోతున్నాయి. ఇంతకు ముందు రోజు గడవడం కోసం నన్ను నేను ఎంత బిజీగా ఉంచుకున్నానో, ఇప్పుడు ఏమి చేయకపోయినా రోజంతా జయంతితో ఖాళీగా కూర్చున్నా త్వరగా అయిపోతుంది. ఒకరోజు నాకు అర్జెంటుగా బిజినెస్ మీటింగ్ కోసం భీమిలి వెళ్లాల్సి వచ్చింది. ఆ మీటింగ్ అక్కడే కావాలని ఆపోజిట్ టీం కోరి మరీ అక్కడ పెట్టించుకున్నారు. నేను బుజ్జమ్మని కూడా నాతో పాటు రమ్మన్నాను. తను నా పిఏ కూడా కాబట్టి తన అవసరం ఉంటుంది. బుజ్జమ్మ త్వరగా తయారవ్వు, భీమిలిలో మీటింగ్ ఉంది, వెళ్ళాలి అన్నాను ఆ రోజు పొద్దున్నే బెడ్ మీద నుండి లేస్తూ. బావా, నాకు ఇవాళ ఆఫీస్కి రావాలనిపించట్లేదు, లీవ్ పెడదాం అనుకున్నాను. నువ్వేమో భీమిలి అంటున్నావు, నువ్వు ఒక్కడివి మేనేజ్ చేసుకోలేవా? ఖచ్చితంగా నేను రావాల్సిందేనా? అడిగింది బెడ్ మీద కూర్చుంటూ. ఎప్పుడూ ఆఫీస్ అంటే ముందుండే నా బుజ్జమ్మ ఇవాళ లీవ్ అంటుంటే ఆశ్చర్యంగా ఉంది. ఏమైంది బంగారం, హెల్త్ బాలేదా? హాస్పిటల్కి వెళ్దామా పదా? తన నుదుటి మీద చేయి పెడుతూ కంగారుగా అన్నాను. నా ఆరోగ్యం చాలా బాగుంది, ఊరికే అలా ఇవాళ ఇంట్లో ఉండాలనిపించింది. సరే, నీతో పాటు నేను కూడా ఉంటాను. మరి మీటింగ్? మీటింగ్ది ఏముంది బంగారం, ఇవాళ కాకపోతే రేపు పెట్టుకోవచ్చు. నాకు మీటింగ్ కంటే నువ్వే ముఖ్యం. వద్దు, అలా అయితే నేను కూడా వస్తాను పదా అంది లేస్తూ. అది కాదుమా, నా మాట పూర్తవనివ్వలేదు. ప్లీజ్ బావా, నువ్వు వెళ్ళు, లేదా ఇద్దరం కలిసి వెళ్దాం, అంతేకాని మీటింగ్ ఆపేయొద్దు, అర్థం చేసుకో బ్రతిమలాడుతూ అంది. నువ్వంత బ్రతిమలాడాల్సిన పని లేదు బంగారం, సరే నేను మేనేజ్ చేసుకుంటాను, ఇవాళ నువ్వు ఇంట్లో రెస్ట్ తీసుకో అంటూ తన నుదుటి మీద ముద్దు పెట్టుకున్నాను. ఉదయ్కి కాల్ చేసి తనని రమ్మన్నాను. త్వరగా రెడీ అయ్యి కార్లో భీమిలి బాట పట్టాను. మీటింగ్లో కూర్చున్నాను అనే కానీ ఎందుకో నా మనసు అస్సలు బాలేదు. ఊరికే జయంతి గుర్తొస్తుంది. వెంటనే మీటింగ్ నుండి పక్కకి వెళ్ళి తనకి కాల్ చేశాను. రింగ్ అవుతోంది కానీ లిఫ్ట్ చేయట్లేదు. మళ్ళీ కాల్ చేస్తే స్విచ్ ఆఫ్ అని వస్తోంది. అదేంటి, ఇందాకే రింగ్ అయింది కదా, వెంటనే ఎందుకు తన ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తోంది? సరే ల్యాండ్లైన్కి చేద్దామని చేశాను, లిఫ్ట్ చేయలేదు. ఇదేంటి, ఎటు వెళ్ళి ఉంటుంది నాకు చెప్పకుండా? అలా ఆలోచిస్తుంటే నా ఫోన్ మోగింది. బుజ్జమ్మేమో అని ఆత్రంగా ఫోన్ వైపు చూశాను. జేమ్స్ నుండి కాల్. కొంచెం డిసప్పాయింట్ అయినా జేమ్స్ కాల్ చేశాడు అనగానే ఎక్కడో డౌట్ కొడుతోంది. వెంటనే లిఫ్ట్ చేశాను. మన బుజ్జమ్మకు ఏం జరుగుంటుంది? తర్వాతి అప్డేట్ తెలుసుకుందాం. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.